ప్రతివీర రాజ చౌహాన్ జీవితం భారతదేశం గర్వపడే మహానేత. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో ఒక గొప్ప నేత అయిన ప్రతివీర రాజ చౌహాన్ గారి గురించి తెలుసుకుందాం. ఆయన వీరత్వము, ధైర్యము మరియు తన దేశం కోసం చేసిన త్యాగము ఎన్నో తరాల వరకు మన హృదయాలలో నిలిచిపోతాయి. ఇది కేవలం ఒక కథ, భారతదేశం గర్వపడే ఒక మహానేత యొక్క జీవిత వృత్తాంతం. ప్రతివీర రాజ చౌహాన్ మనం జీ చరిత్ర పాఠాల్లో విన్న పేరు కదా. ఆ అదే రాజ చౌహాన్ భారతదేశ చరిత్రలో ఒక సాహసిక రాజు. ఆయన పన్నెండవ శతాబ్దంలో భారతదేశంలో రాజ్యం చేసిన చౌహాన్ వంశానికి చెందినవాడు. ఆయన పాలన నాటి ప్రస్థానానికి ప్రతీక. ప్రతివీర రాజ చౌహాన్ పదకొండు వందల అరవై ఎనిమిది సంవత్సరంలో జన్మించాడు. అతను చౌహాన్ వంశపు వారసుడిగా రాయ్ పిదోరా పేరుతో కూడా పిలువబడేవారు. చిన్న వయసులోనే ప్రతివీరరాజు రాజ్యం యొక్క బాధ్యతలను చేపట్టాడు. తన ధైర్యము, సాహసంతో తన సామ్రాజ్యాన్ని విస్తరించడమే కాక శత్రువులను ఎదిరించి తన ప్రజల కోసం పోరాడాడు. ప్రతివీరరాజు జీవితంలో అత్యంత ప్రముఖమైన సంఘటన గజ్నీ సుల్తాన్ మహమ్మద్ గౌరీతో జరిగిన యుద్ధం. గౌరీ భారతదేశంపై దండయాత్ర చేస్తూ పలు ప్రాంతాలను జయించాడు. అయితే ప్రతివీరరాజు ధైర్యంగా నిలబడి గౌరీని ఎదుర్కొని పలుసార్లు గెలిచాడు. ఇక్కడే ప్రతివీరరాజు గారి గొప్పదనం స్పష్టమవుతుంది. ఔరంగజేబ్తో వందలాది యుద్ధాలు జరిపిన తన ధైర్యం మరియు సైన్యంతో గెలవడానికి ప్రయత్నించాడు. చివరికి తార్పత్సి యుద్ధంలో గౌరీ చేతిలో ఓడిపోయాడు. అయితే కథ ఇక్కడనే ముగియలేదు. గజ్నీ సుల్తాన్ గౌరీ ప్రతివీరరాజును బందీగా తీసుకొని అతని కళ్ళు చెడగొట్టాడు. కానీ తన భౌతిక తన భౌతికంగా కండ్లు కోల్పోయిన తన ధైర్యం, సాహసంతో తన సమాజంలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. ప్రతివీరరాజు చౌహాన్ చివరిగా గౌరీని అంతం చేస్తూ తన ధైర్యాన్ని ప్రదర్శించాడు. గౌరీ కోటలో బందీగా ఉన్నప్పుడు ప్రతివీర తన శత్రువుని బాణంతో పొడిచి చంపాడు. ఇది భారతదేశ చరిత్రలో మరపురాని ఘట్టం. మిత్రులారా, మనం ప్రతివీరరాజు చౌహాన్ గారి జీవితాన్ని వివరించాం. ఆయన ధైర్యము, సాహసం మరియు దేశభక్తి మనకు ఎల్లప్పుడూ ప్రేరణగా నిలుస్తాయి. భారతదేశం ఈ మహానేతను ఎప్పటికీ గర్వంతో గుర్తుంచుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం మరిన్ని మహానేతల కథలతో మళ్ళీ కలుసుకుందాం.